నాకు ఒకప్పటి మోస్ట్ ఫేవరెట్ పచ్చడి, ఒకప్పుడే కాదు ఇప్పుడు కూడా చాలా ఇష్టంగా తింటా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నాన్ వెజ్ లవర్ అయిపోయి ఎక్కువ నాన్ వెజ్ బిర్యానీస్ అవి వచ్చాక ఈ పచ్చడిని పక్కన పెట్టేశాను. చాలా రోజులు అయిపోయింది ఈ పచ్చడి తిని, కాదు కాదు చాలా సంవత్సరాలే అయిపోయింది. ఎందుకో సడన్గా ఈ పచ్చడి తినాలి అనిపించింది. అనిపించి అనిపించకనే ప్రిపేర్ చేసేసాను అనమాట. 99% ఈ పల్లి పచ్చడి అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం యూస్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని అందులో ఒక 150 గ్రాములు పల్లీలు వేసుకోండి. పల్లీలు అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే పల్లీలు మంచిగా వేగిపోతాయి అనమాట. చేత్తో ఈజీగా తీసేస్తే పొట్టు వచ్చేంత మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయినట్టు మీకు అనిపించినా కానీ అవి ఒక పక్కన ప్లేట్లోకి తీసేసుకోండి పల్లీలు. మళ్ళీ అదే పాన్లో ఒక చిన్న టీ గ్లాస్తో ఆయిల్ తీసుకొని ఒక 100 గ్రాములు ఎండుమిర్చి, ఒక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కూడా సిమ్లో మంచిగా రోస్ట్ చేసుకొని ఎండుమిర్చి నేను ముందే కొంచెం చింతపండు నానపెట్టి పక్కన పెట్టుకున్నా. మీకు ఈజీగా తెలియాలి అంటే ఒక రూపాయి సైజ్ అంత చింతపండు నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ చల్లారైపోయిన తర్వాత అన్ని మిక్సీలోకి తీసుకున్నాను. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పల్లీలు అన్ని కలిపి ఒకే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మనం ఒకసారి మిక్సీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ మనం పక్కన పెట్టుకొని నానపెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతపండు రసం అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా రైస్లో కలుపుకుంటే తినేలాగా మంచిగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా అయితే మరీ రైస్లోకి బాగోదు, అందుకని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ మనం అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు చిటపట ఆడిన తర్వాత సాయి మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని పోపు పెట్టుకోండి. అసలు అద్భుతంగా ఉంటుంది. ఇంకా అంతే, రెడీ అయిపోయినట్టే. అసలే సిసలైంది ఇప్పుడు లాస్ట్లో వేస్తాను చూడండి. ఇది మొత్తం మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా తాలింపులో వేసేసి చిన్న ఉల్లిపాయ సైజు ఉంటుంది కదా, చిన్న ఉల్లిపాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజు ముక్కలుగా, నేను చూపిస్తున్న చిన్న సైజ్ అంత ముక్కలుగా కోసుకొని మనం పోపు పెట్టి స్టవ్ ఆపేసిన తర్వాత పచ్చడిలో కలుపుకొని తినండి. ఆ ఉల్లిపాయలు మధ్యలో తగులుతూ పల్లీలు పచ్చడి ఉంటుంది. అద్భుతం అమోఘం టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. దీని టేస్ట్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా కలుపుకొని వేడి వేడి అన్నంలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని పచ్చడి వేసుకొని ఆమ్లెట్ ఒకటి పక్కన పెట్టుకొని తింటే ఇంకా బిర్యానీలు గిర్యానీలు చికెన్లు మటన్లు ఏమీ పనికిరావు, అంత అద్భుతంగా ఉంటుంది. అద్భుతం అమోఘంగా ఉంటుంది. నాకు చెప్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో.